హాయ్ ఫ్రెండ్స్, నేను కువైట్లో కారు తీసుకున్నా. ఇది వచ్చి టొయోటా యారిస్, 1300 కేడీలు, 300 డౌన్ పేమెంటు, 1000 కేడీలు ఫైనాన్స్ చేయించినాము. ఇది పొద్దున కంపెనీలో డ్యూటీ ఉంటుంది, సాయంత్రానికి Part time లాగా మనము కారు తీసుకొని డెలివరీలు అట్లాంటి పనులు చేయాలా పర్సనల్గా. దీనిపైన మరి ఎంత లాభం వస్తుంది, నష్టం వస్తుంది, నెల నెలకు మనము ఫైనాన్స్ కట్టగలమా లేమా అని దాని గురించి వీడియో చేయడం జరుగుతుంది. మనం రోజు సాయంత్రం ఖాళీగా ఉంటున్నాం కాబట్టి ఈ బండి తీసుకొని నెల నెల మనము ఫైనాన్స్ కట్టగలుగుతామా లేదా, మనకు ఈ కారు వల్ల నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా చూద్దాము. అందుకే నెలకు ఒక ఫైనాన్స్, అట్లాగే దీని ఖర్చు, దీని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుందో చూద్దాము. ఫ్రెండ్స్, ఇది నేను ఫస్ట్ టైం తీసుకున్నా, నాకు కొంచెం అనుభవం లేదు. 1300 కేడీలు, ఇది 2017 మోడలు యారిస్. ఎక్కువైనాయా తక్కువైనాయా తెలుపగలరు. మనము పని ఎట్లా తెలుసుకోవాలి, ఎక్కడ చేయాలి, ఏం కథ, దాని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. మళ్ళీ ఈ బండి తీసుకోవడానికి గల అర్హతలు మనకి ఏముండాలి అవి కూడా చెప్తాను.